రజనీకాంత్ గారు హీరోగా యాక్ట్ చేసిన కూలీ మూవీ మనకు రీసెంట్గానే థియేటర్లోకి అయితే రిలీజ్ అయితే అయింది. సో ఈ మూవీలో హీరోయిన్గా వచ్చేసి మనకు నాగార్జున గారు అయితే యాక్ట్ చేయడం అయితే జరిగింది. క్యామియో రోల్లో వచ్చేసి మనకైతే అమీర్ ఖాన్ గారు అయితే యాక్ట్ చేశారు. అండ్ ఫ్రెండ్ రోల్లో వచ్చేసి మనకైతే ఉపేంద్ర గారు అయితే యాక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ మూవీ రీసెంట్గానే థియేటర్ మనకైతే ఏకంగా నాలుగు వందల నాలుగు కోట్లు అయితే కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. ఇంకా అయితే థియేటర్లో అయితే రన్ అయితే అవుతుంది. అయితే ఈ మూవీ ఎప్పుడు ఓటీటీలోకి రిలీజ్ అవుతుందంటే మూవీ ఓటీటీ రైట్స్ని అయితే మనకి అమెజాన్ ప్రైమ్ వీడియో వాళ్ళు తీసుకోవడమే జరిగింది. సో వాళ్ళైతే ఈ మూవీ పైన ఏకంగా వన్ మంత్ అనేది అగ్రిమెంట్ అనేది రాసుకోవడమే జరిగింది. సో ఈ మూవీ థియేటర్ రిలీజ్ హిట్ అయినా ఫ్లాప్ అయినా మనకు వన్ మంత్ తర్వాతనే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో ఈ మూవీ ఆ లెక్క ప్రకారం చూసుకుంటే ఏ డేట్న రిలీజ్ అవుతుందంటే మనకి అమెజాన్ ప్రైమ్ వీడియోలో వచ్చేసి సెప్టెంబర్ ట్వెల్త్ నుంచి అయితే పక్కాగా అయితే మనకి కూలీ మూవీ అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో ఈ మూవీ మనకు రీసెంట్గానే థియేటర్లో అయితే రిలీజ్ అయ్యి మంచి హిట్ అవుతుంది, థియేటర్లో అయితే రిలీజ్ అయితే అవుతుంది. సో నాకైతే ఈ మూవీ పర్సనల్గా అయితే నచ్చింది. సో మీరు ఈ మూవీని చూసింటే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో మూవీ ఓటీటీలోకి రిలీజ్ కావడానికి వన్ మంత్ అయితే టైం అయితే ఉంది. సో అంతవరకు వెయిట్ చేసి వెయిట్ చేస్తా అనుకునే వాళ్ళు చేయండి, వెయిట్ చేయలేమనుకునే థియేటర్లో అయితే వెళ్ళి చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియోని ఇక్కడ దాకా చూసారంటే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ తీసుకుని అండ్ మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు thanks to all.